స్టేట్ ఓన్ రిసోర్సెస్ రెండే ఇక్కడ. ఒకటి ఎఫ్ఆర్బిఎం, ఒకటి స్టేట్ ఓన్ రిసోర్సెస్, టాక్సేషన్ ద్వారా వచ్చే ఆదాయం. రెండు కలిపితే మూడు లక్షల ఇరవై మూడు వేలు నేను ఖర్చు పెట్టచ్చు లాస్ట్ ఇయర్ వచ్చే కొందికి. That is where మన బడ్జెట్ ని మనం ప్లాన్ చేసుకోవడం, మళ్ళా దాన్ని వెల్ఫేర్ ఖర్చు పెట్టడం. ఇదే గాని ఊహించుకుంటే ఈ డబ్బులు నాకు రాలేదనుకోండి, నేనేం చేయాలి? అప్పు చేయాలి. అప్పు చేస్తే ఏమవుతుంది? సర్వీసింగ్ చేయాలి. డెట్ సర్వీసింగ్, అప్పు కట్టాలి, వడ్డీ కట్టాలి, మళ్ళా దానికి అప్పు చేయాలి. కంటిన్యూగా నిరంతరం డెట్ ట్రాప్ లో చిక్కకపోయి కడానా డబ్బులు ఇచ్చేవాడు ఉండడు, అనేక సంద సమస్యలు వస్తాయి. This is the beauty of this. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. నేను అందుకని మా వాళ్ళందరినీ డ్రైవ్ చేస్తున్నా. అన్నింటికంటే క్రూషియల్ అభివృద్ధి. అభివృద్ధి ఏ విధంగా మెజర్ చేస్తామంటే జిఎస్డిపి, పర్ క్యాపిటా ఇన్కమ్. నా దగ్గర డబ్బులు ఉంది, ఖర్చు పెడతాను. ఖర్చు పెడితే ఏమవుతుంది? ఇండైరెక్ట్ గా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, డైరెక్ట్ గా కూడా ఆదాయం వస్తుంది. సేల్స్ ట్యాక్స్ ఆటోమేటిక్ గా జిఎస్టీ వస్తుంది. That is the economy we are talking about now. ఇది ప్రజలకు అర్థం కాకపోవచ్చు, కానీ చెప్పవలసిన బాధ్యత మన లాంటి వాళ్ళందరి పైన ఉంది. పదే పదే చెప్పగలిగితే ఏ విధంగా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మీ జీవన ప్రమాణాలు పెంచాలి. జీవన ప్రమాణాలు ఎప్పుడు పెరుగుతాయి? నా ఆదాయం పెరగాలి. Wealthy, healthy, happy. ముందు ఆదాయం పెరగాలి, ఆరోగ్యం బాగుండాలి, ఆనందంగా ఉండాలి. ఈ మూడు వల్ల ఒక సైకిల్ ఇది. అందుకనే దీన్ని తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు నెక్స్ట్ మీకు ట్రెండ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఏం జరిగిందని దానికి పది సంవత్సరాలు తీసుకున్నాను. ఈ పది సంవత్సరాలు మీరు చూస్తే అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీసెస్ ఈ మూడు కేటగిరీ కింద ఎప్పటికప్పుడు మనం ఇది చేస్తూ ఉంటాం. ఒక లక్ష నలభై ఎనిమిది వేల నూట తొంభై ఆరు కోట్లు అగ్రికల్చర్, సర్వీసెస్ ఇవన్నీ వరుసగా ఇచ్చాం. ఓవరాల్ గా చూద్దాం, టైం తక్కువ ఉంటుంది కాబట్టి. పద్నాలుగు పదహైదులో ఐదు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు జిఎస్టిపి. ఈరోజు పదహారు కోట్ల ఆరు పదహారు లక్షల ఆరు వేల నూట తొమ్మిది కోట్లు. ఇది గ్రోత్ అన్నమాట. More than two and half times, three times, three times పదేళ్లలో మోర్ దెన్ త్రీ టైమ్స్. ఇక్కడికి వచ్చే కొద్దిగా దానిపైన గ్రోత్ లో కూడా తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు కోట్ల మూడు వేలు పర్ క్యాపిటల్ ఇన్కమ్, తలసరి ఆదాయం. అది ఈరోజు రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వస్తుంది.
ఇక్కడ పర్సంటేజ్ గ్రోత్ కూడా ఎవ్రీ ఇయర్ ఎట్ ఇచ్చాం. లాస్ట్ టైం ఎనిమిది పాయింట్ రెండు సున్నా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అభివృద్ధి అయితే ఈసారి ట్వెల్వ్ పాయింట్ నైన్ జీరో. ఇక్కడ కూడా జిఎస్టిపి గ్రోత్ కూడా లాస్ట్ ఇయర్ ఎనిమిది పాయింట్ ఆరు సున్నా ఉంటే ఈసారి ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్. కాబట్టి మీకు ఒక ఐడియా కోసం ఏ విధంగా మెజర్ చేస్తామని చెప్పాను, జిఎస్టిపి చెప్పాను, పర్ క్యాపిటల్ చెప్పాం, పదేళ్లలో ఎంత వచ్చింది కూడా మీకు ఒకసారి క్లారిటీ ఇచ్చాను. నెక్స్ట్, ఇది ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఐదేళ్లు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రో అయ్యాం. ఈ ఐదేళ్లు ten point three two grow అయ్యాం. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎనిమిది ఉంటే ఈసారి పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు అంటే నాలుగు పాయింట్ సున్నా మూడు పర్సెంట్ గ్రో అయ్యాం, పెంచాం. ఇది అగ్రికల్చర్లో ఈసారి పదహారు అప్పుడు కూడా పదహారు పాయింట్ ఆరు పర్సెంట్ ఐదేళ్లు పెరిగాం. ఇండస్ట్రీ పదకొండు పాయింట్ తొమ్మిది, సర్వీసెస్ పదకొండు పాయింట్ తొమ్మిది, పదమూడు పాయింట్ ఐదు. ఇక్కడికి వచ్చేందుకు టెన్ పాయింట్ టూ టూ, పదకొండు పాయింట్ మూడు మూడు, పది పాయింట్ ఎనిమిది నాలుగు, పదమూ పది పాయింట్ మూడు రెండు. ఈ సంవత్సరం ఇది పదహైదు పాయింట్ ఎనిమిది ఆరు, ఆరు పాయింట్ ఏడు ఒకటి, పదకొండు పాయింట్ ఏడు సున్నా, పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు. ఇండస్ట్రీ పైన బాగా డ్యామేజ్ అయింది, దాన్ని రికవర్ చేస్తున్నాం. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఆల్ ఇండియా లెవెల్లో మీరు చూస్తే ఇవన్నీ year by year Andhra Pradesh G D G S D P growth rate and also our share. ఇక్కడ పద్నాలుగులో నాలుగు పాయింట్ రెండు ఒక పర్సెంట్ జీడిపిలో మన షేర్ ఉంటే అది nine point four point nine six పెరిగింది. ఆల్ ఇండియా లెవెల్లో గ్రోత్ రేట్ మీరు ఒకసారి చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు nine point seven current price ఉంటే మంది పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు, అంటే దగ్గర దగ్గర ఆల్ ఇండియా లెవెల్ కంటే మూడు పాయింట్ రెండు నాలుగు పర్సెంట్ మనం ఎక్కువ గ్రో అయ్యాం. లాస్ట్ ఇయర్ కంటే నాలుగు పాయింట్ సున్నా మూడు ఎక్కువ గ్రో అయ్యాం. ఈ సంవత్సరం దగ్గర దగ్గర మూడు పాయింట్ రెండు నాలుగు పర్సెంట్ గ్రో అయ్యాం. కానీ ఇప్పుడు కూడా three point eight two trillion U S dollars దేశ సంపద అయితే మంది పాయింట్ వన్ నైనే ఉంది ట్రిలియన్. ఇది మీకు క్లారిటీ కోసం. ఇది కూడా అప్పట్లో మీరు చూస్తే four point four percent, four point four five constant prices. ఇప్పుడు ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్. తొంభై ఐదులో ప్రారంభించిన IT ఈరోజు ప్రపంచంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ తెలుగు వారికి వచ్చే పరిస్థితికి వచ్చింది. హైదరాబాద్ నగరం ఇండియాలో నెంబర్ వన్గా తయారై తెలంగాణ రాష్ట్రానికి హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ చేకూర్చే పరిస్థితికి వచ్చింది. ఇలాంటివి కోకొల్లలు.